అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ అత్తాకోడలు దాబా బిజినెస్. సురేంద్రపురం అనే ఊరిలో పద్మ, మంజుల అనే ఇద్దరు అత్తాకోడలు ఉండేవారు. వారికి అస్సలు వంట చేయటం రాదు. కానీ తామే ఆ ఊరిలో అందరికంటే రుచికరంగా వంటలు వండుతామని అనుకుంటూ ఉంటారు. ఒకరోజు పద్మ, మంజుల ఇద్దరూ కలిసి టీవీలో వంటల ప్రోగ్రాం ఒకటి చూస్తూ ఉంటారు.
అవునత్తమ్మా, ఇలా అడపాదడపా వంటలు చేసేవారే టీవీలో ప్రోగ్రాం చేస్తే ఇక మనలాంటి వాళ్ళు ఏం చేయాలి? ఏ రోజుకైనా మనం పెద్ద హోటల్ పెట్టి అది చుట్టుపక్కల అన్ని హోటల్స్ కంటే ఫేమస్ అవ్వాలి
అని మంజుల చెబుతూ ఉంటుంది. అందుకు పద్మ కూడా వత్తాసు పలుకుతూ ఉంటుంది.
అవునే, మన చేతిలోనే ఏదో మాయుంది. అయినా ఏమి లాభం చెప్పు? మనం ఎన్ని రకాల వంటలు వండి పెట్టినా మన భర్తలు మెచ్చుతారా ఏంటి? ఎప్పుడు వాళ్ళకి మనకి వంట చేయడం రాదని తిట్టడమే తెలుసు. అత్తమ్మా, ఈరోజు మనం ఒక వెరైటీ ఐటెం వండుదాం. ఈ దెబ్బతో వారికి మన చేతి వంట రుచి ఏంటో చూపించేద్దాం. ఏం వండుదామే? మనం ట్రై చేయని వెరైటీ కర్రీ ఏముంది
అని పద్మ అడుగుతుంది. అప్పుడు మంజుల,
అందరూ గోంగూర చికెన్ చేస్తారు కదా అత్తమ్మా, మనం వెరైటీగా అరటిపండు చికెన్ చేద్దాం. అబ్బా, కాంబినేషనే డిఫరెంట్గా ఉంది. అంటే ఇంకా కర్రీ మాత్రం అదిరిపోతుందేమోనే. పద, వాళ్ళింటికొచ్చేలోపు మంచిగా వేడి వేడి అరటిపండు చికెన్ కర్రీ తయారు చేద్దాం. ఈ చికెన్ తిన్న తర్వాత వాళ్ళకి మన టాలెంట్ ఏంటో అర్థం అవుతుంది
అంటూ పద్మ, మంజుల వంటగదిలోకి వెళ్ళి వారికి దొరికిన వస్తువులన్నీ వేసి ఒక కర్రీ చేస్తారు. ఆలోపు వాళ్ళ భర్తలైన వెంకన్న, సాయి ఇద్దరూ ఆకలితో ఇంటికొస్తారు. వాళ్ళని చూసి
మావయ్య, భోజనానికి కూర్చోండి. ఏమండి, మీరు కూడా.
అని మంజుల చాలా ఎగ్జైట్ అవుతూ చెబుతుంది. ఏంటే ఈ సంతోషం? ఆ? కొంపదీసి మీరు ఈరోజు వంట చేయలేదు కదా
అబ్బా, ఏం లేదులేండి, మీకు సర్ప్రైజ్
అంటూ అరటిపండు చికెన్ కర్రీ వారు ముందు పెట్టి వడ్డిస్తుంది. వారు ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోగానే వాళ్ళకంతా తీయగా జిగురుగా ఉండటంతో, ఏంటి ఇది, మళ్ళీ ఏం కొత్త వెరైటీ వంట ట్రై చేశారు
అది అరటికాయ చికెన్ అండి
అని మంజుల చెప్తుంది. వెంటనే ఆ ఇద్దరూ ఏంటి అరటికాయ చికెనా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి బయట వాంతులు చేసుకుంటారు. మీకో దండమే, ఇంకోసారి మేం ఇంట్లో తింటే అడుగు, మొన్నేమో అదేదో కాకరకాయ మటన్ అని పెట్టావు, పది రోజులైనా మోషన్స్ తగ్గలేదు అని అనుకుంటూ ఆ ఇద్దరు తండ్రి కొడుకులు బయటకు వెళ్ళిపోయారు. అలా రోజు ఆ ఇద్దరు అత్తాకోడళ్ళు చేసే వంటలకి ఆ తండ్రి కొడుకులు తినలేక నానా తిప్పలు పడేవారు. ఒకరోజు ఆ ఇద్దరు అత్తాకోడళ్ళు కలిసి మంచిగా ఒక దాబా పెడదామనుకుని ఇదే విషయాన్ని వారి భర్తలకు చెప్తారు. ఏంటే ఏంటి మీరు చెప్పేది? ఇన్ని రోజులు మీ వంటలకి మేం బలయ్యిందేగాక ఇప్పుడు ఊర్లో అందర్నీ బలి చేద్దామని ప్లాన్ చేశారా?
హోటల్ లేదు ఏం లేదు, గమ్మునింట్లో ఉండండి అని వెంకన్న చెప్పాడు. కాని ఆ ఇద్దరు అత్తాకోడళ్ళు మంకుపట్టు పట్టి మరి ఒక రోడ్డు పక్కన దాబానైతే ఏర్పాటు చేశారు. అమ్మా, ఒక ప్లేట్ బోండా ఇవ్వండి అని ఒక కస్టమర్ వచ్చి అడుగుతాడు. అప్పుడు అక్కడే ఉన్న మంజుల భర్త అయిన సాయి, గురుగారు మీరు ఇంట్లో చెప్పే వచ్చారు కదా? ఆ, ఎందుకండి, ఎందుకలా అడుగుతున్నారు? అబే ఏం లేదు, అంత ధైర్యంతో ఇక్కడికి తినడానికి వచ్చారు కదా అందుకే అని చెబుతూ ఉండగా మధ్యలో మంజుల అడ్డుపడి ఇలా అంటుంది
ఆయన అలాగే అంటారులేండి, మీరు తినండి.
అంటూ ప్లేట్ బోండా ఇస్తుంది. అతను ఒక బోండా నోట్లో పెట్టుకుని కొరుకుతాడు. అంతే, ఆ బోండా ఉన్న గట్టిదనానికి అతని పన్ను ఊడిపోతుంది. అతను పన్ను పట్టుకుని ఏడుస్తూ, ఏంది ఇవి బోండాలా? వీటితో ఒక మనిషిని కొట్టి చంపేయచ్చు తెలుసా? పోయి పోయి మీ దాబాలో తిన్నాను చూడు, నా కర్మ. ఇప్పుడు ఈ పన్ను ఎలా అతికించుకోవాలి? ట్రీట్మెంట్కి డబ్బులు ఇవ్వండి అంటూ ఆ కస్టమర్ వారి దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడు. అది చూసి ఆ ఇద్దరు తండ్రి కొడుకులు పగలబడి నవ్వుకున్నారు. పాపం, మీ వంట వల్ల అనవసరంగా వాడి పన్ను ఎరగ్గొట్టారు గదే, ఇంకా ఎన్ని దారుణాలు చూడాలో అంటూ వారిని ఏడిపిస్తూ ఉన్నాడు. అలా రోజూ తినటానికి వచ్చిన ప్రతివారు ఆ అత్తా కోడలిని తిట్టి వెళ్ళిపోయేవాళ్ళు. దాంతో కస్టమర్స్ రావటం తగ్గిపోయారు. ఒకరోజు రాక రాక ఒక కస్టమర్ వచ్చాడు. అమ్మా, ఒక ప్లేటు పరోటా కావాలి అని ఆర్డర్ చెప్పగానే ఆ అత్తాకోడళ్ల ఫేస్లో కలుస్తుంది
అన్నా అన్నా రెండు నిమిషాల్లో మీకు వేడి వేడి పరోటా చేసిస్తాను
అని చెప్పి అతనికి పరాటాలు చేసి ఇచ్చారు. అతను ఆ పరోటాలు తినగానే అది నోటి లోపల బంకలాగా అయ్యి అతను అది తినలేకపోతాడు. అతను ఆ పరోటాలు లాగి, ఏంటక్కా వీటిని పరాటాలంటారా ఎవరైనా? ఇవి పరాటాలు కాదక్కా, బట్టలు ఆరేసుకునే దండాలు అని చెప్పి ఆ పరోటాలు లాగితే అవి రబ్బర్లాగా పెద్దగా సాగుతాయి. చూశారు కదా, ఇవి తీసుకెళ్ళి మీ ఇంట్లో బట్టలు ఆరేసుకోండి అని ఆ అత్తాకోడలని అవహేళన చేసి వెళ్ళిపోతాడు. వచ్చిన ఒక్క కస్టమర్ కూడా తిట్టిపాయే, ఇంకెవడొస్తాడు తినడానికి ఇక్కడికి అంటూ సాయి వెంకన్న నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే ఈ అత్తాకోడళ్ల వంట గురించి తెలిసి రాము అనే అతను ఆ దాబా పక్క నుంచి వెళ్ళటం చూస్తారు అత్తాకోడళ్ళు.
రామన్నా, ఒకసారి ఇటు రావా?
ఇదేంటి నన్ను పిలుస్తున్నారు? కొంపతీసి వాళ్ళు వండింది తినమని చెప్పరు కదా, దేవుడా నువ్వే నన్ను కాపాడాలి అని అనుకుంటూ రాము ఆ దాబాలోకి వెళ్ళిపోయాడు. ఏంటక్కా పిలిచావ్?
ఏం లేదన్నా, ఇదిగో ఈ పూరి తినేసేళ్ళు, అందుకే పిలిచానన్నా.
అనుకున్నా, ఎందుకు దేవుడా నా మీద నీకింత కక్ష?
అక్క, ఒక ఫోన్ చేసుకోవచ్చా? హలో, ఏమే పిల్లలు జాగ్రత్త, మన ఆస్తి కాగితాలన్నీ ఆ గిరి దగ్గర ఉన్నాయి, నువ్వు సంతోషంగా ఉండు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు.
ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్పావన్నా?
ముందు జాగ్రత్తే, పాపం ఈరోజు రాము కూడా అయిపోయాడు అని అనుకుంటూ ఆ తండ్రి కొడుకులు ఇద్దరూ నవ్వుకుంటారు. ఇక రాము పూరి తినగానే తన రెండు పెదాలు అతుక్కుపోతాయి. రాము ఏమీ మాట్లాడలేకపోతాడు. రేయ్ రాము, ఏమైందిరా, మాట్లాడు. రాము మాత్రం ఒట్టి సైగలే చేస్తూ ఉంటాడు. సాయికి అర్థమవుతుంది. తన రెండు చేతులతో రాము పెదాలు విడదీస్తాడు. వెంటనే వాడక్కడి నుంచి పారిపోతాడు. చూసావా, ఇక మీరు ఈ దాబా నడిపేది చాలుగాని వచ్చింట్లో కూర్చోండి అని సాయి అంటాడు. ఇక అప్పుడు మంజుల కోపంగా,
ఏంటి ఈ దాబా మూసేయాలా? అదేం కుదరదు, మేమెంతో కష్టపడి పెట్టుకున్నాం.
మీరు కష్టపడి పెట్టుకున్నారా? మమ్మల్ని కష్టపడి పెట్టించారు. ఇప్పుడు మీ వంటల వల్ల అందర్నీ కష్టపెడుతున్నారు మీరు మీ వంటలు
ఇక్కడెవరికి కూడా మా వంటల గొప్పతనం తెలియడం లేదు
అని వాదిస్తూ ఉండగా అప్పుడే అక్కడికి ఒక చిన్న పిల్లాడు వస్తాడు.
అక్క, ఒక బాలీవా
అని అడుగుతాడు. అప్పుడు మంజుల
ఇక్కడ బాల్ దొరకదురా, ఇది కిరాణా షాప్ కాదు. నాకు తెలుసక్క, షాప్లో బాలైతే వెంటనే పగిలిపోతుంది. అదే మీరు చేసే బొండం అయితే ఎన్నిసార్లైనా పగలదు తెలుసా?
అని అంటాడు. వెంటనే పక్కనే ఉన్న సాయి పెద్దగా నవ్వుతాడు. మంజుల ఆ పిల్లాన్ని తిట్టి పంపించేస్తుంది. చూశారుగా మీ టాలెంటు, చిన్న పిల్లాడికి కూడా అర్థమైంది. మీ దాబా వల్ల ఇప్పటికే చాలా నష్టం వచ్చింది, పదండి పదండమ్మా ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఆ దాబా మూసేసి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంట్లో రకరకాల వంటలు చేయటం మొదలు పెడతారు ఆ అత్తాకోడళ్ళిద్దరు. మీ ఇద్దరు అసలు మార్రా అంటూ సాయి ఆశ్చర్యపోతాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.
Hello friends, ఎలా ఉన్నారు అందరూ? మధ్యలో new prime stories ఆపినందుకు నిజంగా క్షమించండి. కొన్ని అనివార్యమైన కారణాల వలన కొనసాగించడం కుదరలేదు. మీలో చాలామంది ఎదురు చూసినట్లు మాకు తెలుసు. ఇక నుంచి సరికొత్త కథలతో మీ ముందుకు వస్తాం. మళ్ళీ ఎప్పటిలాగానే సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. రాజుల కలం, పురాణాల కథలు కలిగిన మరో న్యూ స్టోరీస్ కింగ్డమ్ అనే ఛానల్ స్టార్ట్ చేశాం. న్యూ ప్రైమ్ స్టోరీస్కి ఇచ్చిన ప్రేమలాగే న్యూ స్టోరీస్ కింగ్డమ్కి కూడా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ సపోర్ట్, మీ కామెంట్స్, మీ లైక్స్ మాకు చాలా విలువైనవి. ఇవే మాకు ముందుకు వెళ్లే శక్తి ఇస్తాయి. రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వీడియోలు అప్లోడ్ అయ్యాక వెంటనే చూడటానికి బెల్ ఐకాన్ కూడా తప్పకుండా ఆన్ చెయ్యండి. ధన్యవాదాలు. <laughs>